Welcome to 7 News Telugu.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బావులపాడు మండలం పిరికిడు గ్రామంలో అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి గణతంత్ర వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పల్లబోతు జాన్ ప్రకాష్, మాజీ జెడ్పీటీసీ వేగిరెడ్డి పాపారావు, మాజీ సర్పంచ్ కొత్తూరు ఆంజనేయులు, అరిపెల్లె సుబ్బారావు, బేతపూడి సురేష్, ప్రతిపాజి జోజీ, బట్టు వెంకటేష్, గొట్టపు ప్రవీణ్, ముచ్చర్ల గిరిబాబు, బండారు సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ బేతపూడి ప్రమీలారాణి, జనసేన వీర మహిళ బండారు లక్ష్మీ ప్రసన్న, సింగవరపు సూర్యవతి, బొట్టు తంబిరాజ్, ప్రత్తిపాటి రవితేజ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి మహానుభావుడు పుణ్యమంట ఈ రాష్ట్రానికి, దేశానికి, ఈ ప్రపంచంలో ఎంతో విలువైన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారికి ఆయన ముందు మనం విభేదాలు లేకుండా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రతి మనిషి కూడా తన వంతు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు సర్వసత్తాక గణతంత్ర దినోత్సవం. 1947 ఆగస్టు 15వ తారీఖున స్వతంత్రం వస్తే 1950 జనవరి 26వ తారీఖున రాజ్యాంగాన్ని రచించుకుని కాన్స్టిట్యూషన్ ఇలా ఉండాలి, మన రాజ్యాంగాన్ని ఇలా నడపాలి, మనం ఇలా చేస్తే పరిపాలన బాగుంటుంది అనే పరిపాలన సౌలభ్యం కోసం అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించారు. ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు ఈరోజు. ఈ భారత రాజ్యాంగాన్ని తీసుకురావడం వల్ల ఈరోజు అంబేద్కర్ గారు ఇది అమలు చేయటం వల్ల భారతదేశంలో పరిపాలన అనేది ఎటువంటి అవకతవకలు లేకుండా అందరికీ సమన్యాయం, సమపరిపాలన అనేది అందించడం కుదురుతుంది. ఒక రకంగా చెప్పాలంటే రిజర్వేషన్స్ వాటి వల్ల ఇవాళ మేము ఈ స్థితిలో ఉన్నాము అంటే అది మాకు అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. ఆయనకి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. జోహార్ అంబేద్కర్.